అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: భూ గమనాన్ని ప్రభావితం చేస్తున్న చైనా డ్యామ్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచంలోనే అతిపెద్దదైన త్రీ గోర్జెస్ డ్యామ్ వల్ల మానవాళికి ముప్పు పొంచి ఉందని బ్రిటన్ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల భూగమనంలో మార్పులు సంభవిస్తున్నాయని, ఇది శ్రేయస్కరం కాదని హెచ్చరిస్తున్నారు. చైనాలోని యాంగ్జీ నదిపై సుమారు రెండు పాయింట్ మూడు మూడు కిలోమీటర్ల పొడవు, నూట ఎనభై ఒక్క మీటర్ల ఎత్తులో త్రీ గోర్జెస్ డ్యామ్ నిర్మించారు. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత యాంగ్జీ నదిలో పెద్ద మొత్తంలో నీరు నిల్వ ఉన్న కారణంగా భూ పరిభ్రమణ వేగం సున్నా పాయింట్ సున్నా ఆరు మైక్రో సెకండ్లకు తగ్గిపోయిందని అప్పట్లో శాస్త్రవేత్తలు లెక్కలు కట్టారు. అంతేకాకుండా సూర్యుడి నుంచి భూమి దూరం రెండు సెంటీమీటర్ల మేర దూరం జరిగిందని వెల్లడించారు. దీనివల్ల ప్రభావం ప్రస్తుతం ఇంకా పెరుగుతుందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూమిపై భారీ మొత్తంలో ఏమైనా మార్పులు చోటు చేసుకున్నప్పుడు దాని ప్రభావం భూగమనంపై పడుతుంది. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా కూడా ఇదే విషయాన్ని పదే పదే చెబుతుంది. రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో భూకంపం సంభవించింది. సునామీ వచ్చినప్పుడు భూగమనం మార్పు స్పష్టంగా కనిపించింది. దీని ప్రభావంతో రోజు నిడివి సుమారు రెండు పాయింట్ ఆరు ఎనిమిది మైక్రో సెకండ్లు తగ్గిపోయింది. ఇలాంటి పరిస్థితి త్రీ గోర్జెస్ డ్యామ్ వల్ల కూడా కలుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. త్రీ గోర్జెస్ డ్యామ్కు మూడు నదుల నుంచి నీరు వచ్చి చేరుతుంది. సుమారు పది ట్రిలియన్ గ్యాలన్ల నీరు డ్యాంలో నిల్వ ఉంటుంది. అంత భారీ మొత్తంలో ఒకే చోట నీరు చేరడం భూమిపై ప్రభావం చూపిస్తుంది. అంతరిక్షం నుంచి సాధారణ కంటికి కనిపించే అతి తక్కువ కట్టడాల్లో ఇది కూడా ఒకటి. ఈ డ్యాంలో ఉత్పత్తి అయ్యే జల విద్యుత్ ఇరవై రెండు వేల ఐదు వందల మెగావాట్లు, అంటే ప్రపంచంలోనే అతి పెద్దవైన మూడు అణు విద్యుత్ కేంద్రాల్లో ఉత్పత్తికి దాదాపు సమానం. ఈ డ్యాం నీటి నిల్వ కారణంగా భూమి అడుగున ఒత్తిడి పెరిగి భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు పనులను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించి రెండు వేల ఆరులో పూర్తి చేశారు. డ్యాం నిర్మాణం కోసం నూట పద్నాలుగు పట్టణాలను, పదహారు వందల ఎనభై గ్రామాలను చైనా నేలమట్టం చేసింది. ఫలితంగా పద్నాలుగు లక్షల మందికి పునరావాసం కల్పించింది. యాంగ్జీ నదికి వరదలు వచ్చిన ప్రతిసారి లక్షల మంది నిరాశ్రయాలు అవుతూనే ఉన్నారు. వరద తీవ్రత పెరిగి ఈ డ్యాంకు ఎటువంటి ప్రమాదం జరిగినా దిగువ ప్రాంతాలకు వినాశనం తప్పదు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.